Ramagundam police commissionerate పరిధిలోని వివిధ పోలీస్ స్టేషన్లను తనిఖీ చేశారు సిపి శ్రీనివాస్. కొత్తగా పోలీస్ కమిషనర్గా వచ్చిన ఆయన తనిఖీలలో సిబ్బందికి పలు సూచనలు చేశారు. త్వరలో జరిగే ఎన్నికల్లో సిబ్బంది విధులపై ఈ నెల 16న సమావేశం ఏర్పాటు చేశామన్నారు సిపి. సమయాత్మక పోలింగ్ స్టేషన్ల దగ్గర భద్రత పెంచుతామన్నారు.
Taking of charge of this Ramagundam Commissionerate, I wanted to visit all police stations. అందులో భాగంగానే చార్జ్ తీసుకున్న తర్వాత విజిట్ చేయాలి. దాని తర్వాత ఒక ప్రతి nook and corner, right from all the areas, police stations, circle offices, ACP offices, DCP offices, వాళ్ళ యొక్క పనితీరు, వాళ్ళకున్న ఇష్యూస్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి, క్రైమ్ ఎలా ఉంది, పెట్రోలింగ్ ఎలా జరుగుతుంది, ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్ ఎట్లా జరుగుతుంది, వీళ్ళ యొక్క ఇనిషియేటివ్స్ ఏంటి, కమింగ్ ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకొని ఏమేమి చర్యలు తీసుకోవాలి, తర్వాత ప్రిపరేటరీ వర్క్ ఎలా చేయాలి, elections fair and free and